ఓ పిల్లగా, ఇవాటి రోజున గుడికందుల కనకలక్ష్మి ఉన్నదా? ఆ కనకలక్ష్మి గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నాయ్యా?
ఎవరెవరు?
మరి ఆత్మగల్లా ఎంజాల లింగయ్య, సమ్మక్క, గ్రామం సూరారము. మరి ఆత్మగల్లా చలికల సదానందము, స్వప్నవ్వ, ఈదుల గట్టెపల్లి, మునిగంటి నరసయ్య, భాగ్యవ్వ, చింతలపల్లి, ఎంజాల తిరుపతన్న, రమాదేవి, ఎలగతుర్తి, ఐలోని రజనీకాంతు, సరితవ్వ, వంగపహడు, ఎంజాల కుమారు, సరితవ్వ, సూరారం, మునుకుంట రవిశంకరు, సాయి ప్రీతి, వీళ్ళందరే కాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రవుతడ్డం రాదాట, భగవంతాని ముక్కుత బండడ్డం రాదాట నాన్న. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి యొక్క రామరామ సంకీర్తన దీపిస్తా ఉన్నారవ్వ. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా? నీవు ఏ తువ్వన ఎల్లి వస్తవే ఓ తల్లి కనకలక్ష్మి? వెళ్ళిపోయావా మాయమ్మ, మళ్ళీ వస్తావా కనకలక్ష్మి? ఇల్లెళ్ళిపోతూ ఉంటే మాయమ్మ ఇల్లేమో చిన్నవాయే కనకలక్ష్మి. వాడెళ్ళిపోతూ ఉంటే ఓ నాన్న వాడేమో చిన్నవాయే రవ్వన్న. వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల రవ్వన్న నిన్ను చూసుకుంటావు.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను పోల్చుకుంటాం.
పూల
ఆహా పొడిసే పొద్దుకు రూపమైతవా కనకలక్ష్మి నీవో, కాసే వెన్నెల వెలుగు వైతవా రవ్వన్నా నీవో. మీరు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాగి,
మీరు పెట్టిన సంటి లేగల దుఃఖము శోకము బంది విధాని
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మూడు వారే.
ఆకులన్నీ రాలి బాయే పత్తి చేను మోడు వాయే
ఆ పత్తి చెట్ల గురువైతరా తల్లిదండ్రి మీరు,
పత్తి చెట్ల ఇల్లు బయటరా తల్లిదండ్రి మీరు.
చంటి లేగల పలకరిస్తారా తల్లిదండ్రి మీరు.
తల్లి లేగల పరిగణిస్తారా తల్లిదండ్రి మీరు.
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డల్లారా,
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలారా,
నా బాకీ తీరిపాయనా ఆడబిడ్డ నేడు.
నా బాయి నీరి భార్యనా బిడ్డ నేడు.
ఎక్కడల్లి పోతివే అవ్వా కనకలక్ష్మి నీవో,
ఎక్కడెళ్ళి పోలే అవ్వా కనకలక్ష్మి నీవు.
నీ రూపము దొరకబోదుమా రవ్వన్నా మాకు.
మాకు.
అయ్యో బిడ్డలాలా, ఓ బిడ్డ స్వప్నవ్వా, ఓ బిడ్డ భాగ్యవ్వా, ఓ బిడ్డ రమాదేవి, ఓ బిడ్డ సరితవ్వా, ఓ బిడ్డ సరితవ్వా, మీ ఇళ్ళల్ల కద్దమంటే మీ ఇల్లుతో నాకు దొరకపాయనే బిడ్డలు. అయ్యో బిడ్డలాలా, మీ నాన్న రవ్వన్నదైన తొవ్వ దొరుకుతుంది అవ్వా. పండుగ పబ్బం వచ్చినాడు బిడ్డ, మాకు బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు మేమెళ్ళి వస్తే మాకు ఎదురుంగ ఉరికి వచ్చి మా చేతులున్న సంచి తీసుకొని, ఓ అమ్మా నువ్వెర్ర టెండల్ల వత్తన్నవే అమ్మా, ఓ నానా నీకు ఆకలి ఎంత అవుతుందో బాబు, నువ్వు కాలు రెక్కలు గడకచ్చుకోవే, నీకు అన్నం పెడతావా అని చెంబులతోటి మా చేతులకు నీళ్ళిచ్చిండ్రు బిడ్డలారా. మీరు పల్లెం అడిగిండ్రవ్వా, మాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా, మీ చేతి అన్నం మగు బాగి నీరు తందే అవ్వలు.
అయ్యో బిడ్డలాలా, రేపు తెల్లారితే నా పండు ఒడిసిపోతందే అవ్వా. మీరు ఎవరుండే అత్తగారిళ్ళకు వాళ్ళు పోతారా బిడ్డ? అత్తగారింటికి పోతంటే తెలిసినోళ్ళు కొందరు, తెలవనోళ్ళు ఎందరో మీ దగ్గరికి వచ్చి ఓ బిడ్డలారా, వీడికి వారం 10 రోజుల బట్టి మీరు ఊళ్ళో కనబడతలేరు బిడ్డ, మీరేటు పోయొత్తానంటే ఓ అవ్వలాలా, అలనాడు మా నాయన రవ్వను దాసుకున్నాము. ఈనాడు మమ్మల కన్న తల్లి కనకలక్ష్మిని నమ్ముకొని మా తల్లి పేరు మీద తినవారం వేసుకొని వస్తున్నామని వాళ్ళతో చెప్పుకుంటే మీరేస్తారా అనే బిడ్డలారా. అయ్యో బిడ్డలాలా, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. కన్న తల్లిదండ్రులు లేకపాయే ఏ బిడ్డలకైనా అనిపిస్తుందవ్వా. అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలం అన్నారవ్వా. అన్నాన చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది బిడ్డ, అమ్మ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది బిడ్డ. మాకెవరున్నారని అనుకోకుని బిడ్డలారా, తోడబుట్టినోళ్ళు ఇద్దరు అన్నదమ్ములుంటాండ్రే అవ్వలారా. అయ్యో బిడ్డలారా, ఏదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు సాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు, చెడిపోతే అర్ధ గడియకు వాడదు ప్రేమకు దొరుకుతుంది. గాని తోడబుట్టిన తోడు తొంభై ఆమడమైన తోడు దొరకబోదే బిడ్డలారా. అయ్యో బిడ్డలారా, అన్నదమ్ములకు సైదోడు అక్క ఎల్లళ్ళు ఉండాలి, అక్క ఎల్లళ్ళకు సైదోడు అన్నదమ్ములు ఉండాలి. ఎందుకొరకంటే అన్నదమ్ములకు కష్టం అత్త అక్క ఎల్లళ్ళ తోడు చెప్పుకుంటారు, అక్క ఎల్లళ్ళ కష్టం అన్నదమ్ముల తోడు చెప్పుకుంటారవ్వా. పాలల్ల పాలే కలుతాయి గాని పనసలెక్కి పారయి, నీళ్ళల్ల నీళ్ళే కలుతాయి గాని నిమ్మలెక్కి పారయి. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కోసాగరికి ఎవరి రక్తం వారికే కొట్టుకుంటదే బిడ్డ. నేను పోత ఉన్నా పోత ఉన్నా ఆడబిడ్డ సమ్మవ్వ, వాడబిడ్డ సమ్మవ్వ.
మేనత్త ఉన్నదని నా ముగ్గురు పిల్లలు పండుగ పబ్బం వచ్చిన నాడు మీ ఇంటికి వచ్చి ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని నా పిల్లలు చూస్తంటే అవను దాసుకున్నోళ్ళు అయ్యను దాసుకున్నోళ్ళు మా ఇంటికి ఎందుకు కొరకత్తాందంటే నా ముగ్గురు పిల్లలకు మేము అది కచ్చి తెచ్చిన సంచి కోసం అకిట్ల వారేది నా ముగ్గురు పిల్లలు ఎడతారే అవ్వ వాడి బిడ్డ సమ్మవ్వ పండుగ పాపం వచ్చినాడు నా పిల్లలు నీ ఇంటికి వస్తే నువ్వెండి పెట్టకున్నా బంగారం పెట్టకున్నా నా ముగ్గురు పిల్లల కష్ట సుఖం అడిగి వాళ్లకు కమలం అన్నం పెట్టి వాళ్ళుండే ఇళ్ళకు వాళ్ళను దాగరోలవు వాడి బిడ్డ. ఓ మనవరాల సాయి ప్రీతి, ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డ, నువ్వు పుట్టినాడు నాకు మనవరాలు వచ్చిందని పుట్టుకూసాలు తెచ్చి పట్టు అంగీలు తొడిగించి ముత్యాల కుళ్ళ పెట్టి నీకు పేరు పెట్టి తొట్టె కట్టుకొని జోగాల వాడుకున్నామవ్వా. నువ్వు ఏడుస్తంటే నిన్ను మేము ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేటి లోకమంతా వవ్వా కనకలక్ష్మి ఓ నాయన రవ్వన్న ఈ సంకల్లో ఉన్న ఈ పిల్లవరంటే నా మనవరాలు సాయి ప్రీతి అని గర్వంగా ఎప్పుకచ్చుకున్ననే. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా బావల్లారా, పోత ఉన్నా పోత ఉన్నానా నా మరుదుల్లారా, ఓ బాబా రామస్వామి, ఓ బాబా భిక్షపతి, బాబా జన్నమైన తోనాకు దొరుకుతంటే అయ్యలా. ఓ మరిది రాజయ్యా, ఓ మరిది నరసయ్య, మరిది సారయ్యా, ఇక నేను ఏడుగురు అన్నదమ్ముళ్ళల్ల ఏడుగురు యారల్లల్ల ఎడవాసిపోతాననే అయ్యలు. అయ్యో బావలాలా, ఓ మరుదులారా, అక్క ఎల్లల్లారా, మీరు కన్న పిల్లలు చూసుకున్నట్టు అవ్వయ్యలేని నా ముగ్గురు పిల్లలు ఉంటాండ్రు. నా ముగ్గురు పిల్లల మీరు కన్న పిల్లలు అరుచుకోండి అయ్యలారా. నేను పోత ఉన్నా పోత నా కొడుకులారా, ఒరి కొడక కిరణయ్యా, ఒరి కొడక రంజితు, నేను వెళ్ళిపోతన్నరా కొడుకు. ఒరి కొడక కిరణు, నీకు కళ్యాణం చేసి నీ మీద తలవాలు వేసి ఓ ఇంటోని వేసిన కాని కొడుక, నా చిన్న కొడుకు రంజితు పెళ్ళి అయ్యేదాకా నేను బతుకుతలేను రా కొడుకు. ఒరి కొడక రంజితు, నీకు పెళ్ళి అయ్యేదాకా బతుకుతలేను రా అయ్యా. రేపు రేపటి కల్లా నువ్వు పెళ్లి చేసుకుంటా నిన్ను పోలి మీద నువ్వు కూర్చుంటున్నాడు. పెళ్లి చేసే అయ్యగారు ఓ కొడక రంజితు, నిన్ను కన్న తండ్రి రవ్వన్న పిలుచుకో కొడక, మీ తల్లి కనకలక్ష్మిని పిలుచుకోరా అయ్యా. నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటప్పుడు నిన్ను పోలు మీద నిన్ను కన్నోళ్ళు ఉండాలి కొడక అన్నప్పుడు నిన్ను పోలు వీధికి వెళ్ళేసి అయ్యగారు రెండు కాళ్ళు మొక్కుతారా కొడక. వచ్చిన లోకానికి రెండు చేతులెత్తి దండం పెట్టి నిన్ను పోలు వీధికి వెళ్ళి లేసి నొట్టుకున్న బాసింగ విడిచి నిన్ను పోలు మీద వారేసి గా ఇంట్లో కురికొచ్చి ఇంట్లో గోడకున్న పోటుల మీద ముఖమున ముఖం పెట్టి నువ్వేన్నవారా రంజితు. ఓ నాయనా రవ్వన్నా, ఓ తల్లి కనకలక్ష్మి, మీరు లేని పెళ్లి చేసుకుంటున్న నానా నన్ను కనకాకుల పాలు చేసినట్టు, ఏరిళ్ళ పిల్లి కూరని చేసినట్టు, ఎత్తుకొల్ల సిబిరి చేసినట్టు, మన విడిసిన కోతిరి చేసినట్టు మీతో మీరు ఓతిరా నానా అని మీరేస్తారా కొడక రంజితు. నిన్ను ఓదార్చ రామురా నాయన, నీ మీద తలవాలయ్య రామురా కొడుకు. ఓ కోడలా కవితవ్వా, ఇక నేను వెళ్ళిపోతానే బిడ్డో. ఇంటికి పెద్ద కొడుకంటే కన్న తండ్రి తోటి సమానము కొడుక, ఇంటికి పెద్ద కోడలంటే కన్న తల్లి తోటి సమానమే అవ్వా. నా కొడుకు రంజితు ఇక నుండి మీరు కడుపులో పుట్టిన కన్న కొడుకు అనుకోండి అవ్వా. మీరు ముందు పడి నా కొడుకు కళ్యాణం వేయండి అయ్యా. ఓ కోడలా కవితవ్వా, నీ గర్భాన పుట్టిన కొడుకు నరుచుకున్నట్టు నా కొడుకు రంజితుకు ఒరి కొడుకు కిరణయ్య కోడలా కవితవ్వ యాళ్ళకు బుగ్గర అన్నం పెట్టుండి రా కొడుకు.
నేను పోత ఉన్నా, పోత ఉన్నా, అల్లుడా సదన్నా,
పోతవన్నారా అల్లుడా
ఓ అల్లుడా సదన్నా, ఇక నేను వెళ్ళిపోతున్నా నాయన, నా పేరు తీసి నీ మెడకేసి పోతున్నా నానా. తెలిసి తెలవక నా బిడ్డ స్వప్నం ఏదన్నా తప్పు చేస్తే కళ్ళల్లో కోపం ఉంచు నాయన, కడుపుల దయ ఉంచునయ్యా. కాదు లేదు, నువ్వు ఒక్క దెబ్బ కొడితే నా బిడ్డ ఏమో ఉంటే పడికే ఏమో తోడు చెప్పుకుంటది, ఏ అయ్య ఉంటే పడికే ఏ అయ్య తోడు నా బిడ్డ చెప్పుకుంటది. అయ్యో నీవు కళలోన కళ చెప్పుతావా కనకలక్ష్మి, నీవు
కళలోన కళాయపులవా కనకలక్ష్మీదేవు
ఇంటిలోన దీపమైతావా రవ్వన్నా నీవు,
ఇంటిలోన దీపమైతవా రవ్వన్నా నీవు.
ఇంటిలోన దీపమైతరా తల్లిదండ్రి మీరు.